అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 3rd September Tuesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. నికాయ్ 0.3% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్, షాంఘై మార్కెట్స్ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ ఒక 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతూ ఉంది. And oil Brent crude $76, $77 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,525 దగ్గర ట్రేడ్ అవడం చూస్తున్నాం. సో యుఎస్ మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి మనకు తెలుసు. JP Morgan economist say China's housing market crash is still not over. So ఇంకా చైనాలో హౌసింగ్ మార్కెట్ కుప్పకూలిపోవడం అనుకున్న స్థాయి కంటే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అనేది జేపీ మోర్గాన్ అంచనా. సో మొత్తానికి చైనాలో ఈ హౌసింగ్ మార్కెట్ పతనం ఇంకా ఇంకా ఎలా అయితే యూఎస్లో సబ్ప్రైమ్ క్రైసిస్ వచ్చి అప్పుడు బయటపడిందో, బట్ చైనాలో ఇట్లాంటి క్రైసిస్ వస్తే అది బయటకు కూడా తెలియదు కాబట్టి సో మనకు దాని గురించి పెద్దగా ఇంపాక్ట్ పడట్లేదు. అండ్ స్టాక్స్ పరంగా మన దగ్గర చూస్తే హిందుస్థాన్ ఏరోనాటిక్స్కి 240 ఏరో ఇంజన్స్ ప్రొక్యూర్ చేయబోతుంది Indian Air Force from Hindustan Aeronautics. దీనికి దాదాపు 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉండబోతుంది. సో హిందుస్థాన్ ఏరోనాటిక్స్కి ఇప్పటికి కాదు, నాకు తెలిసి ఇంకొన్ని సంవత్సరాల పాటు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ ఈ మొనోపోలీ ప్లేయర్గా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి వచ్చే ఆర్డర్స్ అన్నీ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాయి కాబట్టి. సో స్టాక్ ఇప్పటికే అహెడ్ ఆఫ్ ఇట్స్ టైమ్స్ పెరిగిపోయింది. కొద్దిగా కరెక్షన్స్లో మాత్రమే వాటిని మనం రాడార్లో పెట్టుకోవచ్చు. వేదాంత మరొకసారి మూడవసారి మధ్యంతర డివిడెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. ఒక్కొక్క స్టాక్ 20 రూపాయల డివిడెంట్. దీనివల్ల దాదాపు 7,821 కోట్ల రూపాయల కంపెనీ రిజర్వ్స్లో నుంచి లాభాల నుంచి బయటకు వెళ్ళబోతోంది. మేజర్గా ప్రమోటర్కి మెజార్టీ స్టేక్ ఉండడం వల్ల ప్రమోటర్కి డబ్బులు అవసరమై డివిడెండ్స్ ఇస్తూ ఉన్నారు. కేన్స్ టెక్నాలజీ చాలా స్ట్రాంగ్గా లైమ్లైట్లో ఉండబోతోంది. దాదాపు 3,300 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటి సెమికాన్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నారు. దాంతో క్యాబినెట్ దానికి ఆమోదం కూడా తెలిపింది గుజరాత్లో. NMDC received a penalty order 1620 crores penalty order ఒకటి వితౌట్ రైల్వే ట్రాన్సిట్ పాస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేశారని ఒక ఇది ఎన్ఎండిసి మీద ఉంది. ఇప్పుడు Welspun Corp $100 million investment చేయబోతోంది తన సబ్సిడరీ కంపెనీ వెల్స్పన్ పైప్స్ ద్వారా యుఎస్ఏలో. Maruti Suzuki reported 2% increase in production cost ఆగస్టులో పెరిగింది అని చెప్పి చెప్తుంది. దీనికి తోడు కొన్ని వెహికల్ సేల్స్, కొన్ని ధరల వెహికల్ ధరలు కూడా తగ్గించింది. Because entry level cars ధరలను ఈ ఫెస్టివ్ సీజన్ అండ్ పెరిగిపోతే ఇన్వెంటరీని తగ్గించుకోవడానికి. Hindustan Composites the company will purchase 1.5 lakh Swiggy shares for 5 crores. అదొకటి. లెమన్ ట్రీ హోటల్స్ గిర్లో 80 రూముల లైసెన్సింగ్ అగ్రిమెంట్ ఒకటి కుదుర్చుకుంది. Tata Motors received a penalty order of 2 crores. So పెద్ద మెటీరియల్ అది. ఓకే Okay, so matrimony.com September 5వ తారీఖున షేర్ల బైబ్యాక్ సంబంధించిన ఆలోచన ప్రతిపాదనకి ఆమోదం తెలపవచ్చు అనేది ఒక ఆలోచన ఉంది. So GR Infra Projects, the company will sell Aligarh Kanpur highway to Bharat Highways InvIT and acquire Tumkur to REZ power transmission. And ICICI Bank clarified the media reports ICICI Group Madhabi Puri Buch SEBI chief, ఇప్పుడున్న సెబీ చీఫ్కి ఆమె హోల్ టైం డైరెక్టర్గా ఉన్నప్పుడు శాలరీ కూడా ఇచ్చింది అని ఒక ఆరోపణల్ని కాంగ్రెస్ వాళ్ళు చేశారు. అయితే అలా ఏం లేదు, ఈసాప్స్ మాత్రం ఇచ్చాము, ఏదైతే రిటైర్మెంట్ అండ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని మాత్రమే ఇచ్చామని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చింది. అండ్ ఇంకా Stocks in News ఏమన్నా ఉంటే, Gensol Engineering and Matrix Gas consortium emerge as lower bidder for green hydrogen project. దాదాపు 164 కోట్ల రూపాయల గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్కి జెన్సోల్ ఇంజనీరింగ్ అండ్ మ్యాట్రిక్స్ ఈ కన్సార్టియం ఓకే అయింది. And Medi Assist Health Care Bessemer India is likely to sell stocks worth up to $64 million విలువైన స్టాక్స్ని వాళ్ళు విక్రయిస్తున్నారు. సో ఇది మేజర్ ఫస్ట్ పేజ్లో. Mankind eyes 9,000 crores debt to stitch BSV deal. ఒక మేజర్ అప్డేట్ ఇది, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం కొద్ది రోజు చూస్తూనే ఉన్నాం. భారత్ సీరమ్స్ అండ్ వ్యాక్సిన్స్ కొనుగోలు చేయడానికి మ్యాన్కైండ్ ఫార్మా ప్రయత్నాలు చేస్తుంది. దీనికోసం దాదాపు 9,000 కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించాలని చెప్పి, అందుకోసం నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ జారీ చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. సో మేజర్ న్యూస్ ఇది. And Vedanta holding company plans $1.5 billion notes issuance. Tata Sons board may see new faces soon. Hero looks to debut in electric three wheeler space. So Hero MotoCorp three wheeler electric three wheeler స్పేస్లో కూడా that electric vehicles launch చేయడానికి ప్రయత్నాలు ఉంది. దాదాపు ఆల్టీ గ్రీన్ అన్న దానిలో 900 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయాలన్న ఆలోచన కూడా కంపెనీ ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. క్యాబినెట్ నిన్న ఒక మేజర్ డెసిషన్స్ తీసుకుంది. అగ్రికి సంబంధించి, ఫామ్ సంబంధించి దాదాపు 18,306 కోట్ల రూపాయల స్కీమ్స్ని, అలాగే ఇండస్ట్రియల్ టౌన్స్కి సంబంధించి దాదాపు 14,000 కోట్ల రూపాయల వరకు ఆమోదం తెలిపింది. సో కొన్ని మేజర్ మూవ్స్ ఇమీడియట్గా కొన్ని కంపెనీస్ దీనివల్ల బెనిఫిట్ అవుతాయని చెప్పడం కష్టం, కానీ బట్ అగ్రి రిలేటెడ్ రాబోయేలో కొద్దిగా బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. And indices hit new highs but sentiment cautious. ఇక్కడ సెంటిమెంట్ అనేది మేజర్. ఇప్పుడు సీఏ కాషియస్ Cautions against fin market swaying policy macro outcomes. ఇక్కడ ఎప్పుడైనా జీడిపి గ్రోత్కి తగ్గట్టు, ఎకానమీకి తగ్గట్టు మార్కెట్స్ మూవ్ అవ్వాలి. ఇక్కడ ఏమవుతుందంటే అందుకు భిన్నంగా మార్కెట్స్ మూవ్ అవుతున్నాయి, ఎకానమీ కొద్దిగా స్లో డౌన్ అవుతుంది. సో మార్కెట్స్ బాగా పెరుగుతుండడం వల్ల ఎకానమీ కూడా ఖచ్చితంగా బాగా పెరగాలి అని చెప్పి మార్కెట్స్ నుంచి ఎకానమీకి ఒత్తిడి పెరుగుతుంది. ఆ విషయాన్ని, ఆశ్చర్యకరమైన ఆలోచింపజేసే విషయాన్ని చీఫ్ ఎకానమిక్ అడ్వైజర్ ఇక్కడ గుర్తు చేస్తున్నారు. When markets become bigger than the economy, it is natural but not necessarily reasonable that the considerations and priorities of the market dominate. So ఇక్కడ మనకు మార్కెట్స్ పెరుగుతున్నప్పుడు ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, ఎకానమీ మనం అనుకున్న స్థాయిలో పెరగాలి అనుకుంటాం. బట్ ఎకానమీకి తగ్గట్టు మార్కెట్స్ మూవ్ అవ్వాలి. ఇప్పుడు అక్కడ డీకప్లింగ్ అయిపోయింది, అదే కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. సో కాషియస్ ఆప్టిమిస్టిక్గా ఉండాలి, బట్ కొద్దిగా కాషియస్గా కూడా ఉండాలి అనేది ఇక్కడ మనం చెప్పే సారాంశం. ఇంకొక report, most IPO investors sold their shares within a week of listing. So దీన్ని కూడా మనం ట్రేడర్స్, మనం ఇన్వెస్టర్స్ అని చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. సో ఐపీఓలు కొని వారం రోజుల్లో లాభాలకు నష్టాలకు అమ్ముకొని బయటపడుతున్నాం మెజారిటీ ఆఫ్ this percentage మనం. సో అదంతా మెల్లగా పరోక్షంగా trading వైపే మనం వెళ్తున్నాం, పరోక్షంగా ట్రేడర్స్ అయిపోతున్నాం మనం, ఇన్వెస్టర్స్ కాకుండా. Factory activity slows as demand loses steam. ఇక్కడ ఫ్యాక్టరీ యాక్టివిటీ కూడా ఆగస్ట్ నెలలో తగ్గింది, జిఎస్టీ వసూళ్లు తగ్గాయి, మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ తగ్గింది, ఫ్యాక్టరీ యాక్టివిటీ తగ్గింది, వెహికల్ సేల్స్ తగ్గాయి. ఇవన్నీ కూడా కొద్దిగా ఎలక్షన్స్ అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది కానీ బట్ ఆ ఎలక్షన్ ఇంపాక్ట్ అయినా ఇంకా వేరే ఏదైనా ఉందా అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో నెక్స్ట్ మంత్లో కూడా అదే సిచ్యుయేషన్ ఉంటే కొద్దిగా మనం జాగ్రత్త పడాలి. SA seeks Himachal government reply on Adani Power's appeal for refund. So 281 crores issue ఇది. సెబీ కీప్స్ జేఎస్డబ్ల్యూ సిమెంట్ 4,000 కోట్ల రూపాయల జేఎస్డబ్ల్యూ సిమెంట్ ఐపీఓని ప్రస్తుతం అబయన్స్లో ఉంచింది SEBI. Reverse merger likely to improve profit of Gujarat Gas. Stock 11% మేర పెరిగింది. రివర్స్ మెర్జర్ వీళ్లకు కలిసి రాబోతున్న ఒక అంచనా. ఎంటీఆర్ ఓనర్ ఓర్క్లా ఇండియా, ఇప్పుడు ఎంటీఆర్ ఫుడ్స్ ఎంటీఆర్ది కాదు, అంటే ఆ ఓనర్ది కాదు, దీన్ని ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ, పెద్ద కంపెనీ కొనేసింది. ఇప్పుడు అందులో 10 నుంచి 15% వరకు ఐపీఓ ద్వారా విక్రయించి $300 మిలియన్ వరకు సమీకరించాలని చెప్పి ఈ కంపెనీ ఓర్క్లా భావిస్తోంది. వేదాంత ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, మారుతి కూడా ఆల్రెడీ డిస్కస్ చేసాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో even as SEBI whole time member Buch drew salary from ICICI Bank. Congress ఆరోపణ అది. సెబీ చైర్పర్సన్ is corrupt అని చెప్పి జి సుభాష్ చంద్ర దాదాపు 2,000 కోట్ల రూపాయల కంపెనీ నుంచి అక్రమంగా డైవర్ట్ చేశారని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఆయన. Zee Media and Zee Entertainment chairman తను. సో ఆయన కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇక broking companies zero brokerage model on last legs with new fee rules. ఇక జీరో బ్రోకరేజ్ దాదాపుగా ఎగ్జిస్టెన్స్లో ఉండకపోవచ్చు, ఎందుకంటే సెబీ తీసుకొస్తున్న కొత్త రూల్స్ దాదాపుగా డిస్కౌంట్ బ్రోకరేజ్ని చంపేసే పరిస్థితి వచ్చేసింది. అందువల్ల ఫీజు పెంచబోతున్నాయి. ఫ్లాట్ ఫీజు కానీ, ఇంట్రాడే ఫీజు కానీ, డెరివేటివ్ ఫీజు కానీ కంపెనీస్ ఖచ్చితంగా పెంచి తీరబోతున్నాయి.
సో ఇది ఫస్ట్ పేజ్లో. ఫైజర్ ఆల్ టైమ్ హిట్ చేసింది, దాదాపు 37% మేర పెరిగింది గత 3 నెలల కాలంలో. ఐఏఎఫ్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.